రైతు సోదరులందరికీ నమస్కారం. 11వ తేదీ జనవరి నెల 2026 మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ మొత్తం పూర్తయింది. మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ ముగిసేసరికి 610 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250, 300. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 350, 400, 450, 500 రూపాయలన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి ప్రారంభమై 500, 530, 550, 580, 600, 610 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో 600 రూపాయలతో అయితే చాలా లాట్లు అయితే పడడం అయితే జరిగింది. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ మొత్తం పూర్తయ్యేసరికి 610 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న.